praja pilupu news కి స్వాగతం. తూఫ్రాన్ మండలం గుండ్రెడ్డిపల్లి గ్రామంలో ముదిరాజ్ సంఘం ఆధ్వర్యంలో పెద్దమ్మ తల్లి విగ్రహ ప్రతిష్ఠ వేడుకలు వైభవంగా నిర్వహిస్తున్నారు.
ఈ సందర్భంగా ఆలయ నిర్వాహకులు మాట్లాడుతూ అమ్మదయ ఉంటే అంతా మంచి జరుగుతుందని, పెద్దమ్మ తల్లి విగ్రహ ప్రతిష్ఠ వేడుకలు నిన్నటి నుండి మొదలుకొని ఆదివారం వరకు నిర్వహించడం జరుగుతుందని, ఆదివారం రోజున విగ్రహాన్ని ప్రతిష్ఠించి భక్తులకు అన్నప్రసాదం అందజేయడం జరిగిందని, అలాగే అమ్మవారి కళ్యాణం వడిబియ్యం సమర్పించి ప్రత్యేక పూజలు నిర్వహించడం జరిగిందని తెలిపారు. అమ్మ దయతో సకాలంలో వర్షాలు పడి సమృద్ధిగా పంటలు పండి పండిన పంటలకు గిట్టుబాటు ధర రావాలని అమ్మవారిని వేడుకోవడం జరిగిందన్నారు. ఈ కార్యక్రమంలో చుట్టుపక్కల గ్రామాల ప్రజలు అందరూ హాజరై అమ్మవారి ఆశీస్సులు పొందాలని కోరారు. ఈ కార్యక్రమంలో మాచిన్పల్లి గ్రామస్తులు, ముదిరాజ్ సంఘ సభ్యులు, మహిళలు, యువకులు, చిన్నారులు తదితరులు పాల్గొన్నారు.
మరి గుండ్రెడ్డిపల్లె గ్రామం గుండ్రెడ్డిపల్లె నివాసులమైన మా ముద్ర సంఘం నుంచి పెద్దమ్మ తల్లిని పెద్ద ఎత్తున అందరి సహకార్యంతో మరి పెద్ద ఎత్తున చాలా గుండ్రెడ్డిపల్లె ఘన విజయంగా పెద్దమ్మ తల్లి మాకు పాడి పంటలు గోజా గొడ్డు అన్ని కాపాడుతుంది కాబట్టి చాలా పెద్ద ఎత్తున మరి నిన్ననేమో మరి గణపతి యజ్ఞం చేసినాము, ఇవాళనేమో కుంభకోణం ప్రదర్శన చేసినాము. రేపు కూడా దేవతను అలంకరించి ప్రదర్శన చేసి గుళ్ళకు తీసుకుపోయి పెడతాము. వేద బ్రాహ్మణులతో తోటి పూజా యజ్ఞాలు అన్ని కూడా చేసినాను కోరుతా ఉన్నాను. చుట్టుపట్టు చుట్టుముట్టు గ్రామాలు కూడా మరి అనేక మంది జనాభా వచ్చి అమ్మవారి ఆశీర్వాదంతో విజయవంతంగా చేయడము జరిగింది. చుట్టుపట్టు గ్రామాలు కూడా చాలా మందిగా వచ్చినారు. మన మెదక్ జిల్లాకెళ్ళి కూడా చాలా మంది వచ్చినారు. ఇంకా చాలా మంది కూడా మేధావులు వచ్చే వాళ్ళు కూడా ఉన్నారు. చాలా మాకు సహకరించినారు. ఊరు పెద్దలు కానీ చిన్నలు కానీ గ్రామంలో మాకు అనుకూలంగా అన్ని గ్రామ పెద్దలు కూడా అనుకూలంగా చేసినారు.
గ్రామ కుల కులాలకు అతీతంగా కులాల కులాలకు అతీతంగా
మరి మా కుల కుల మా కులాలకు అతీతంగా మతాలకు అతీతంగా లేకుండా చిన్న పెద్దలు అందరం కూడా మేము కలిసి అందరం కలిసి కట్టగా చేసి కులం మతం భేదం లేకుండా మా ముద్రా సంఘాన్ని కూడా చాలా మంది సహకరించినారు. మరి చుట్టుపక్కల గ్రామాలు కూడా చాలా కూడా మాకు సందాలు ఇచ్చినారు అని వాళ్ళకు మనవి చేస్తున్నా. మరి ఏంటంటే ఇదే విధంగా మరి ఇంత పెద్ద గుడి మన మెదక్ జిల్లాలో ఫస్ట్ గుండ్రెడ్డిపల్లి విలేజ్లో మరి వచ్చిన అందరికీ బంధుమిత్రులకు కూడా అందరు కూడా దండం పెట్టి చెప్తా ఉన్నాం. మరి ఇంత పెద్ద కార్యానికి వచ్చిన మన పత్రికా సోదరులకు విలేకరులకు కూడా అన్ని.
మండల్ గుండ్రెడ్డిపల్లి గ్రామంలో నిన్న నిన్న అనగా ఎన్ని తారీఖు ఐదు తారీఖు నాడు ఆరు తారీఖు గణపతి పూజ, ఇలా ఏడు తారీఖు జల యజ్ఞం యజ్ఞం జరిగింది. రేపు అమ్మవారి ప్రతిష్ట జరుగుతుంది. ఇప్పుడు కులాలకు అతీతంగా మా గుండ్రెడ్డిపల్లి గ్రామ ప్రజలు, రాజకీయ నాయకులు అంతా అందరి సహకారంతో మంచిగా పెద్దగా గుడి నిర్మాణించుకున్నాం.
చందాదారులకు పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటాం. మంచిగా కార్యక్రమంలో అందరు పాల్గొన్నాం. ఊరు గ్రామ ప్రజలు కులాలకు అతీతంగా రేపు కూడా అందరు పాల్గొని మా కార్యక్రమం ఉంటుంది. రేపు అందరూ అన్నదానం స్వీకరించి చేయగలరు.